ఓం నమో వెంకటేశాయ. ఒంగోలు పరిసర ప్రాంత హిందూ బంధువులందరికీ శ్రీవారి ఆశీస్సులతో మార్గశిర మాసం శుద్ధ షష్ఠి నవంబర్ 26వ తేదీ బుధవారం శ్రీవారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రమును పురస్కరించుకొని శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో శ్రీగిరి గిరి ప్రదక్షిణ అత్యంత శోభాయమానంగా భక్తియుతంగా జరుగుతున్నది. స్థానిక శ్రీగిరి పాదపీఠం వద్ద గల శ్రీ బాపూజీ గోశాల వద్ద నుండి గోపూజ నిర్వహించుకొని సామూహికంగా గోవింద నామస్మరణ చేస్తూ నయన మనోహరంగా అలంకరించిన పల్లకీపై శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ స్వామివారిని ప్రతిష్ఠ చేసి భక్తులు తమ భుజాలపై పల్లకి మోస్తూ శ్రీగిరి గిరి ప్రదక్షిణకు బయలుదేరడం జరుగుతున్నది. ముఖ్యంగా నవంబర్ 26వ తేదీ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం మరియు శ్రీవారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఇటువంటి మహిమాన్వితమైన రోజున గిరి ప్రదక్షిణ చేయటం అత్యంత శుభదాయకం. సామూహిక గిరి ప్రదక్షిణ చేయటం ఆరోగ్యకరం. కనుక భక్తులు పెద్ద సంఖ్యలో శ్రీగిరి గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొని శ్రీగిరిపై కొలువైయున్న అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ స్వామివారిని దర్శించి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ, హిందూ ధార్మిక సంస్థ, ఒంగోలు.